నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా ఆలయ పుష్కరిణి వద్ద లక్ష దీపోత్సవం భక్తి ఘనతలతో నిర్వహించారు. దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం భక్తులందరికీ ఆధ్యాత్మిక ఆనందాన్ని కలిగించింది. పుష్కరిణి వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఉత్సవమూర్తులను ఆసీనులను చేసి అర్చకులు, వేద పండితులు దీపోత్సవ సంకల్పాన్ని పఠించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఉత్సవమూర్తులకు పుష్కరిణి వద్ద శాస్త్రోక్తంగా దశ హారతులు ఇచ్చి భక్తులను దీవించారు. దీపాల వెలుగులతో పుష్కరిణి పరిసరాలు నిండిపోయి వాతావరణం ఆధ్యాత్మిక కాంతులతో మెరిసిపోయింది. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి దర్శనం పొందారు. ఉదయం నుంచి శ్రీశైలం మల్లన్న క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. ఈ లక్ష దీపోత్సవంలో ఆలయం ఈవో శ్రీనివాసరావు దంపతులు, ట్రస్ట్ బోర్డు సభ్యుడు దేవకి వెంకటేశ్వరులు, అర్చకులు, ఆలయ అధికారులు, భక్తులు పాల్గొని కార్తీక దీపాలను వెలిగించారు.